Welcome to R3 Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
5 కేజీలు దాచిపెట్టుకుంటారు.
5 కేజీలు ఎంచుకొని 2 కేజీలు దాపెడతారు.
ఆ.
ఇంకా పప్పు దాపెడతారు, అన్ని దాపెడతారు.
అట్లా మన
ఎవరు దాపెట్టుకుంటారు?
లంచ్ వండే
వంట
వంటలు.
వంట వండేటోళ్ళా?
ఆ.
మరి మీరు టీచర్లు కంప్లైంట్ చేస్తలేరా?
ఇస్తాము.
చేస్తాము.
చేస్తేనే ఇక్కడ
ఒకరోజు మా ఫ్రెండ్ రాలేదు, అక్కడికి ఆంటీ కొంచెం కురేసింది. అట్లా అడిగిండు, అయ్యా నేను అయ్యా సార్కి చెప్పుకో సార్కి చెప్పుకో అని బెదిరిస్తా అంట. అట్లనే ఒకసారి ఫిఫ్త్ క్లాస్ అయితే అన్న
బాడుకో అన్నది అన్న ఎన్నిసార్లు తెచ్చుకున్నావురా బాడుకో.
ఎన్నిసార్లు వేసుకుంటారా పడుకో అన్నారు.
అవును.
ఒకరోజు సరిగ్గా
డాక్టర్ చూసిండా? డాక్టర్ చూసిండా? ఏమంటుండు?
అది అనుకోనే బాబు.
ఫుడ్ పాయిజన్ అంటుండా? ఏమైందమ్మా?
పాయిజన్.
ఏం తిన్నారు మీరు?
ఎగ్ తింటే అంత కక్కుతున్నట్టు అయింది. ఎగ్ అంత స్మెల్.
ఎగ్ల స్మెల్ వస్తుందా? అంటే ఇవాళ ఎప్పుడు జరిగింది అది? ఆ? ఇవాళ రోజా ఇవాళ?
రోజు.
రోజు అన్నం కూడా సరిగ్గా పెట్టట్లేదు.
అన్నం పెడతలేరా? అన్నం అంటే కూర మంచిగా ఉంటుందా?
మంచిగా సార్.
ఆ?
ఏమన్నా అంటే టమాటా, ఆలుగడ్డ, టమాటా, వంకాయ, పచ్చిపులుసు అంతే పెడతారు.
పచ్చి అంతే పెడుతుంది. కర్రీస్ మంచిగా పెడతలేరు. రైస్ మంచిగా ఉంటుందా? ఆ? బాగుంటలేదా? కడుపు వస్తుందా? ఏం తిన్నా మరి?
గుడ్డు తింటే బాగా కడుపు నొస్తుంది.
గుడ్డు తింటే వస్తుందా? గుడ్డు తింటే వస్తుంది మరి? గుడ్డు తింటే వస్తుంది అంటున్నా.
మొత్తం గుడ్డు వాసన వస్తుంది.
స్మెల్ వస్తుంది. మంచిగా వండలేదు. కర్రీస్ బాగా వండుతలేరా? రైస్ ఎట్లుంది?
రైస్ గింతంత ఉంటుంది సార్.
రైస్ కొంచెం వండుతుండ్రు.
మళ్ళీ దాని బండులు పురుగులు వస్తుంది.
పురుగులు వస్తున్నాయా? మరి మీరు చెప్తలేరా మీరు వార్డెన్కు?
చెప్పిను సార్ని పిలుచుకొచ్చుకోని అన్నాను.
ఏమంటారు మరి పిలిస్తే?
పిలిస్తే మా సార్ మీద కేసు పెడతారంట.
సార్ మీద కేసు పెడతా అంటున్నా. ఎవరు అంటారు?
ఆంటీ వాళ్ళు.
ఆంటీ వాళ్ళు అంటారా? మరి ఆంటీ వాళ్ళు వాళ్ళే వండుతున్నారు కదా, వాళ్ళే వండుతున్నా? వాళ్ళు మంచిగా వండుతలేరు. మరి వాళ్ళు కేసు ఎట్లా పెడతా అంటారు మరి? ఆ?
ఏం తిన్నారు? ఏం తిన్నారు?
అన్నం తిని ఎగ్గులా మొత్తం నీసు వాసన.
ఎన్ని రోజులే?
రోజు.
ఏ తరగతి మీరు? ఏ తరగతి?
Fourth class.
ఏం పేరు?
శివ. శివ.
నీ పేరు
నేను అన్నం తిన్నాక, అన్నం తిన్నాక నాకు వాంతింగ్స్ అయినాయి. వాంతింగ్స్ అయితే కడుపు నొచ్చింది.
సార్లు ఏమన్నారు మరి? సార్లు ఏమంటారు?
ఇక్కడ తీసుకొచ్చింది.
నీకు నాన్న?
ఎగ్గు మొత్తం వాసన వస్తుంది, కూరలు మంచిగా చేస్తలేరు, కడుపు నొస్తుంది, మంచిగా కలుపుతలేరు.
అవును సార్, నేనని ఇంకా ఒక తమ్ముడు వెళ్ళి సార్.
ఇప్పుడు అన్నం తిన్న తర్వాత వార్నింగ్ చేసినావా?
చేసేసారు.
ఎందుకు ఎగ్గు వాసన వచ్చానా?
వచ్చింది సార్.
రోజు వస్తుందా ఇట్లా?
వస్తాను సార్.
సార్కి ఎవరికైనా చెప్పారా ఇంతకుముందు?
చెప్పాము.
రైస్ గిట్ల మంచిగా ఉంటుందారా, కూరలు గిట్ల?
మంచిగా ఉండదు సార్, మంచిగా ఉండదు.
ఏం పెడుతున్నారు రోజు మీకు?
టమాటా ఆలుగడ్డ పెడతాను సార్.
రోజు అదేనా? వేరే ఏం లేదు ఇక. ఎప్పటికీ ఆలుగడ్డ టమాటేనా?
అవును సార్.
ఇప్పుడు అన్నంలో పురుగులు గిట్ట వస్తున్నాయా?
వస్తానే సార్, వస్తాను సార్, వస్తానే సార్, వస్తాను సార్.
వస్తున్నాయా? రోజు వస్తున్నాయా? ఇంకా ఇంత మీరు చెప్తారా? ఆడ కడుపు నొప్పి లేస్తుందా?